సార్, ఒకవేళ మీరు అన్నట్లు జగన్మోహన్ రెడ్డిది మేకపోతు గాంభీర్యం అయితే, కుక్డప్ మేడప్ స్టోరీ అయితే, మరి ఆయనకు వ్యతిరేకంగా ఓట్లు పడ్డాయన్న నిజం కూటమికి తెలిసి ఉంటే ఎందుకు జగన్మోహన్ రెడ్డి చెప్పినంత కాన్ఫిడెంట్గా కూటమి నేతలు అటు చంద్రబాబు కానీ, పవన్ కళ్యాణ్ కానీ, లేకపోతే నారా లోకేష్ కానీ ఎందుకని అంత కాన్ఫిడెన్స్గా మాదే విజయం అని చెప్పలేకపోతున్నారు?
దానికి కారణం ఏంటంటే why polling అయింది, డబ్బాలు అయింది, దానికి కౌంటర్ ఇవ్వాల్సింది, రిజల్ట్ డబ్బాలు తెలుస్తుంది కదన్నా. 1.
జూన్ 4న
నెంబర్ 2, అంత అది చేస్తే ఈ కౌంటర్ ఏదైతుందో వైలెన్స్ అవుతుంది. ఇప్పుడు వాళ్ళు ఏదైతుందో ఓటమి వాళ్ళు తెలుసుకున్నారు. అక్కడ ఎలా అనంతపూర్లో జరిగినా, పల్నాడులో జరిగినా, ఈవెన్ మన ఇదేంటి మన భాస్కర్ ఈయన కాన్స్టిట్యున్సీ చంద్రగిరిలో జరిగినా, ఏది జరిగినా ఏదైతుందో ఓటమి.
చంద్రగిరి సార్,
అదే మహేష్ గుంటూరులో జరిగింది కదా, ఆయన పేరు ఏంది మన కాసు మహేష్.
గురజాల.
సో ఇవన్నీ జరిగిన కారణాలు ఏంది? ఓటమి భయతో. సార్ రాంబాబు గారు చెప్పాడు, అధికారులు కుమ్ముక్కైనరు ఆయన చెప్పిండు కదా, సజ్జలు చెప్పిండు కదా. అటువంటప్పుడు మేము గెలుస్తున్నాము, మా కూటమి పక్కా అని గిట్ట చంద్రబాబు అవసరమైందన్న డబ్బాలు వచ్చింది, 4వ తారీఖు జరుగుతుందో వాళ్ళకి తెలుసు. ఇన్సైడ్ మీటింగ్లో ఊహించని రిజల్ట్ వస్తుందని చెప్పి చంద్రబాబు గారు 2020 విజన్ అని కూడా ఏదైతుందో 2000 రెండోసారి కూడా ఓడిపోవచ్చు, అది వేరే సంగతి.
ఓకే
కానీ ఇప్పుడున్న టెక్నాలజీ, ఇప్పుడున్న పరిజ్ఞానం ఇంత లోతుగా అంటే సర్వేలలో ఒక నియోజకవర్గంలో 10,000 15,000 శాంపిల్ చేసినవి అన్నీ క్రాస్ చెక్ చేసుకొని స్పందన చూసి బేరు చేసుకొని మనము కాన్ఫిడెంట్గా చెప్తే మన వాళ్ళు కూడా ఎదురు దాడి చేస్తే అది రేపు మనకు అప్రతిష్ట వస్తుంది, దాంట్లో అమాయకులు బలవుతారు, కేసులు చేయాలి కదా, ఏదో కేసులు కోర్టుల చెట్టు చుడ్డిగాలే, అది ఆ ఉద్దేశంతో నేను అనుకుంటున్నా.
ఓకే.
It is I may be wrong, but అందుకోసమే వాళ్ళు ఏదైతుందో they are confidence ఆరాముగా డబ్బాలు పడ్డాయి, 4th నాడు తెలియబోతున్నది. ఇన్సైడ్లో వాళ్ళు చూసుకున్నారు, ఆయన ఇచ్చిండని వీళ్ళు ఎందుకు ఇవ్వాలి, అవసరం లేదు కదా సార్.
రాజకీయ నాయకుల విమర్శలు ప్రతి విమర్శలు ఏ విధంగా అయితే కామనో, counter and counter and recounter కూడా కామనే కదా సార్.
అది వేరు sir. sir sir ఒకటి సార్, ఇది ఎలక్షన్ డబ్బాలు పడ్డాయి, దీనికోసం కౌంటర్ ఎందుకంటే పరిపాలన ఇచ్చినప్పుడు ప్రతిపక్షం అప్పుడు ఇవ్వాలా రిజల్ట్, బట్ దీనికి అవసరం లేదు, ఇది మీకు అవసరం న్యూస్, కానీ వాళ్ళకి అవసరం లేదు, వాళ్ళకి ప్రయారిటీ కాదు ఇది.
ఓకే.
నేను కూడా అంటే కరెక్ట్ డిసిషన్ చంద్రబాబు గారు అవుతుందో దాంట్లో ఉండే నాయకులు కూడా స్టేట్మెంట్స్ ఇవ్వకపోవడము, దానివల్ల ఏదైతుందో కార్యకర్తలు గ్రామాల్లో రెచ్చిపోతారు, దాడులు చేస్తారు. ఎవరు మీ చేస్తారు? మన ప్రభుత్వం వస్తుంది, ఎవడో పర్సనల్ పగలు ఉంటాయి, ఈ ఎలక్షన్ పేరు మీద గ్రామాల్లో జరుగుతుంది. అందుకోసం ఆ ఉద్దేశం అంటే నేను ఊహించి చెప్తున్నా, అది it may be my wrong, but why ఆయన ఇచ్చిండని మనకు దాంట్లో ఏమైనా మారేది ఉందా, రిజల్ట్ మారేది ఉందా?
ఓకే.
ఎందుకు చెప్పాలా, ఎందుకు చెప్పాలి sir?
అవును.
What is the need?